హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ కడదాకా నేను నీతోనే. గదిలో పెళ్లి కూతురిని ముస్తాబు చేయడానికి ఎవ్వరూ లేరు. కట్టుకోవడానికి పట్టు చీర కాదు కదా, కొత్త చీర కూడా లేదు. వాళ్ళమ్మ పాత పట్టు చీర ఉంటే దాని బ్లౌజ్ కొంచెం కుట్లు వేసుకొని తొడుక్కుంది. పెరట్లో పూసిన పూలు తెచ్చి జడకు అలంకరించుకుంది. చేతి నిండా మట్టి గాజులు వేయించుకుంది. పెరట్లో ఉన్న గోరింటాకు రుబ్బుకొని చేతికి కాళ్ళకి పెట్టుకుంది. గోరింటాకు రుబ్బడం వల్ల ఒక చేతి నిండా ఎర్రగా పండింది. ఆ అమ్మాయి ముద్దుమందారాన్న తయారైంది. పేరు నీరజ. తల్లి లేదు. తండ్రి రెండో పెళ్లి చేసుకుని పిండిని తెచ్చాడు. ఆమెకు ఆరుగురు పిల్లలు. నీరజ తన జీవితం అంతా కుటుంబానికి చాకరీ చేసి చేసి అలసిపోయింది. పెళ్లి వయసు వచ్చిన నీరజకి పెళ్లి చేయకుండా వాళ్ళ స్వార్థం చూసుకుంటున్నందుకు నీరజకు ఆధారమైన నానమ్మ ఈ సంబంధం తీసుకొచ్చింది. నానమ్మ మండల పరిషత్ స్కూల్లో హిందీ టీచర్గా పనిచేసేది. అక్కడున్న పిల్లలకు పాఠ్యాంశాలతో పాటు హిందీ మాట్లాడడం కూడా నేర్పింది. పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకునే ఆ టీచర్ అంటే అందరికీ ప్రేమ. తన హయాంలో ఎంతోమంది పేద విద్యార్థులకు ఫీజు కట్టి మరీ చదివించింది. సాయంత్రం పూట పనిచేసి అలసిపోయిన గ్రామస్తులకు గంట సేపు ఉచితంగా చదువు నేర్పేది. చేసిన మంచి పని ఎక్కడికి పోతుంది? ఆమె తన ఉపాధ్యాయ వృత్తి నుంచి రిటైర్ అయ్యి ఇరవై సంవత్సరాలైన ఎవరో ఒకరు వచ్చి ఆమెను పలకరించి వెళ్ళేవారు. అలా వచ్చిన సంబంధమే ఒకరోజు పరంధామయ్య గారు ఆమెను చూసిపోదామని వచ్చారు. మాటల మధ్యలో మనవరాలు పెళ్లి విషయం తీసుకువచ్చింది. వెంటనే ఆయన పట్టణంలో పనిచేసిన తన కొడుక్కి పెళ్లి ఇచ్చి పెళ్లి జరిపిస్తారని మాట ఇచ్చారు. పైసా కట్నం లేదు. పైగా పెళ్లి ఖర్చులు కూడా అబ్బాయే పెట్టుకున్నాడు. గ్రామస్తులందరూ కలిసి దగ్గరుండి ఆమె పెళ్లి జరిపించారు. ఆమె అదృష్టాన్ని వేనోళ్ల పొగిడారు. పెళ్లిలో అబ్బాయి జీలకర్ర బెల్లం పెట్టిన తీరు ఇప్పటి నుంచి నువ్వు నాదానివి నీరజ అని భరోసా ఇస్తున్నట్లు అనిపించింది నీరజకి. చిటికెన వేలు పట్టుకుని ఏడడుగులు వేసే సమయంలో ఈ జన్మకి నిన్ను నేను వదలను అన్నట్లు అనిపించి మనసులో సంతోషంతో ఉబ్బి తబ్బైపోయింది. పెళ్ళైపోయి పెళ్లి కూతురు అత్తవారింటికి చేరింది. ఆ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం. ఆడపడుచు కొత్త చీర కట్టి దగ్గరుండి ముస్తాబు చేసింది. ఊరంతా ఆనందిస్తున్న సమయంలో పిన్ని తన అదృష్టాన్ని కుళ్ళుకుంది. అందరి ఆప్యాయత మధ్య కారు బయలుదేరుతుంటే పైనుంచి తన తల్లి ఆశీర్వదిస్తుందా అన్నట్లు సన్నని వానజల్లు. ఇంట్లో అందరినీ తనని ఎంతో ప్రేమిస్తున్నారు. ఆ రోజు తన మొదటి రాత్రి. మంచమంతా పూలతో అలంకరించారు. గదిలో ఎన్నో ఆశలతో పాల గ్లాసుతో అడుగుపెట్టిన తను భర్త లేకపోయేసరికి ఎదురు చూసి చూసి నిద్రలో జారుకుంది. బయట హడావిడి అనిపించి వినిపించి నిద్రలేచిన నీరజ తలుపు తీసి చూసింది. పెళ్లి కూతురు వేషంలో భర్త పక్కన మరో అమ్మాయి. అందరూ తిట్టిపోస్తుంటే నీరజకి నోట మాట రాలేదు. అందరూ మాట్లాడుతుంటే తన నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. చిన్నప్పటి నుంచి తన కళ్ళ ముందు ఏం జరిగినా మూగదాన్న భరించడమే తనకు తెలుసు. నీరజ భర్త కళ్యాణ్ మాత్రం నా మీద నమ్మకం ఉంటే నాతో రా అని చెప్తాడు. అతని కళ్ళలో ఆమెకు ఏదో నిజాయితీ కనిపించి అతనితో పాటు కదిలింది. తను, కళ్యాణ్, కళ్యాణ్తో పాటు వచ్చిన చక్ర ముగ్గురు కారులో సిటీలో ఉన్న కళ్యాణ్ ఇంటికి చేరారు.
ఎవరమూ మాట్లాడుకోవట్లేదు. ఎవరి పని వారు చేసుకుంటూ పోతున్నాం. చిత్ర గర్భవతి. తనకు పుట్టబోయే పిల్లాడి కోసం స్వెటర్ అల్లుకుంటుంది. ఒకరోజు కళ్యాణ్ చిత్రని నీరజని బీచ్కి తీసుకెళ్లాడు. అక్కడ చిత్ర ప్రియుడు శ్రీను ఎదురు చూస్తున్నాడు. చిత్ర శ్రీను చూడగానే మొహం తిప్పేసుకుంది. క్షమించు చిత్ర, ఆ రోజు నేనున్న పరిస్థితులు నాకేం చేయాలో తోచలేదు. ఈ రోజు మా పెద్దవాళ్ళని ఒప్పించి నేను తీసుకెళ్ళడానికి వచ్చాను. చిత్ర ఏడుస్తూ, ఆ రోజు నేను గర్భవతిని, పెళ్లి చేసుకోవడానికి పిలిచి నువ్వు కనిపించలేదు. నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటే కళ్యాణ్ గారు నన్ను రక్షించి మళ్ళీ ఆ నిర్ణయం తీసుకోకుండా నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఈ జీవితం ఆయన పెట్టిన భిక్ష. విషయం తెలుసుకున్న నీరజకి భర్త మీద గౌరవం మరింత పెరిగింది. నీరజ కళ్యాణ్ని ఇద్దరిని ఇద్దరూ కలిపి చిత్ర శ్రీనికి పెళ్లి జరిపిస్తారు. బయలుదేరదాం అనుకునే సమయంలో చిత్రకి అడ్డుగా నీరజ నిలబడి చిత్రని ఎక్కడికి పంపనని మొండికేసింది. అలా వారం రోజు శ్రీనుకి చిత్రను కలవకుండా అడ్డుపడేసరికి ఒకరోజు తన రూమ్లోకి రాకముందే శ్రీను వెళ్ళి చిత్ర ఒళ్ళో పడుకున్నాడు, సరసాలాడుతున్నాడు. అది చూసి సిగ్గుతో తలుపు వేసిన నీరజకి చిత్ర మాటలు వినిపించాయి. అంతా కళ్యాణ్ సార్ చలవ, ఆ ప్లాన్ చేయక ఎన్ని రోజులు పస్తులుండేవాడో అని శ్రీను చిత్రకు చెప్తున్నాడు అని చిత్రను ముద్దాడుతున్నాడు. నీరజ కళ్యాణ్ శృంగారపు ఆలోచనలకి సిగ్గుపడి వెనక్కి తిరిగేసరికి ఒక్కసారి కళ్యాణ్ వెనక నుంచి వచ్చి నీరజను ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.